బ్యాలెట్ ఓటింగ్ ఉంటే మనకొక్కరికి మాత్రం ఎన్ని సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క పార్టీ అధికారంలోకి వస్తే అది నియంతృత్వం అవుతుంది. సో మనకి పటిష్టమైన ప్రతిపక్షం ఉందా? లేదు. మన అవసరాల గురించి కానీ మన కష్టాల గురించి కానీ పోరాడే ప్రతిపక్షం లేనప్పుడు అది ప్రజాస్వామ్య. ఓటు హక్కును మనం కాపాడుకోవాలి. ఓటు హక్కు కాదు, ఎవరికైనా సరే అది కష్టమే. నన్నైనా వాళ్ళు జైల్లో పెట్టించవచ్చు, నిన్నైనా పెట్టించవచ్చు, ఎవరినైనా సరే జైల్లో పెట్టించవచ్చు. ఇంగ్లీష్ దాన్ని తీసేశారు మన దాంట్లోంచి, గవర్నమెంట్ స్కూల్స్ లోంచి ఇంగ్లీష్ విద్యను తీసేసి. ముగ్గురు గురువులు, బుద్ధుడు ఫస్ట్ గురువు అయితే రెండోది కబీర్ పంత్ కబీర్ దాస్, మూడో ఆయనేమో ఆ మహాత్మా జ్యోతిబా పూలే. మహాత్మా జ్యోతిబా పూలే చదివింది ఏడో తరగతిని మెట్రికులేషన్ మాత్రమే ఆయన చదివారు. కానీ సంస్కరణలు ఈ దేశంలో ఏ వ్యక్తి కూడా బాబాసాహెబ్ తర్వాత ఏ వ్యక్తి కూడా చేయలేనన్ని సంస్కరణ ఆ దళితులకు కానీ శూద్రులకు కానీ ఆ లేడీస్ కి అమ్మాయిలకి స్కూల్స్ పెట్టారు. పెట్టి చదివించడం వల్లే మనకి అందరికీ కూడా చదువు చెప్పింది సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే. ఫాతిమా షేక్ అనే ఆవిడ కూడా అందులో ఆవిడ పాలు పంచుకున్నది. సో వీళ్ళ ముగ్గురిని కూడా మనం ఎప్పుడు కూడా మన సహోదరులే. ఇప్పుడు వాళ్ళకు కూడా కష్టం వచ్చింది. వక్ఫ్ బోర్డుని వాళ్ళు బిల్లు తీసుకుని వస్తున్నారు. అంటే ఎవరి చేతుల్లో కూడా క్రిస్టియన్స్ చేతుల్లో డబ్బు ఉండకూడదు, మైనారిటీస్ అయినా
వేయాలమ్మా. మీరు ఎక్కడ పడితే అక్కడ పాడేస్తున్నారు.
అరవై సంవత్సరాలు అవిశ్రాంతంగా ఆయన మన గురించి పాటుపడ్డారు. ఆ ఎన్నో హక్కులు తీసుకుని వచ్చారు. ఆ హక్కుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ఇంటలెక్చువల్స్ చెప్పే ఇవి కొద్దిగా అంటే కొంతమంది దీంట్లో బాగా పండిపోయిన వాళ్ళు ఉన్నారు. మీకు కావలిస్తే కానీ నేను క్లాసెస్ చెప్పిస్తాను, మీరు గ్యాదర్ చేస్తే కానీ ఒక్కొక్క వారు ఒక్కొక్క ఊర్లో నేను మన మనకు తెలియని మన హిస్టరీ హిస్టరీ గురించి చెప్పిస్తాను. మనం ఎటువైపు వెళ్ళాలి అనేది వాళ్ళు దిశానిర్దేశం అంటే మొత్తం ఆంధ్ర ఏంటి దేశం మొత్తం కూడా వాళ్ళు ఒక ఆ కమిటీగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
కోరంగి యూత్ తరఫున, పెద్దల తరఫున, మా అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి.
మరి ఎస్సీసీ బీసీసీ కూడా పద్దెనిమిది వందల తొంభై చనిపోతే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అంబేద్కర్ పుట్టారు. పద్దెనిమిది జోహార్ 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 జై భీమ్ జై భీమ్ జై భీమ్. నవ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, శ్రీ దాస్య విమోచకుడు అంబేద్కర్, అంబేద్కర్.
మరి నాటి కార్యక్రమంలో సర్పంచ్ గారు వెంటపల్లి అమ్మ రౌండ్ గా రైట్ ఈ పాప రైట్ మేడం పట్టుకోండి. మేడం గారు మీరే మీరు బ్లెస్ చేయండి. ఆ పాపని ఈ కోరంగి నుంచి మరి డాక్టర్ గా చేస్తారో కలెక్టర్ గా చేస్తారో మరి మీ ఆశీర్వచనాలతో మీ గ్రీటింగ్స్ తో ఈ మధ్య కాలంలోనే గౌరవనీయులు మాస్టర్ రవీంద్ర గారి ప్రోద్బలంతో నవోదయలో సెలెక్ట్ అయినటువంటి లాస్య చిన్నారి లాస్య, అలాగే ముఖ్య అతిథి శ్రీమతి భానుమతి గారు, అలాగే పాల్గొన్న పెద్దల చేతుల మీదుగా అంబేద్కర్ గారి పుట్టినరోజు కేకును కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి పెద్దలందరికీ కోరంగి యువతరం తరఫున పెద్దల తరఫున మరి జైభీం తెలియజేస్తూ యూత్ సభ్యులందరూ వచ్చి దయచేసి బాబు నెక్స్ట్ కొంచెం వచ్చిన మరి పెద్దలు అతిథులకు వారి సత్కార కార్యక్రమంలో ఉన్నట్లుగా ఉంది. మరి ఈరోజు అంబేద్కర్ గారు నూట ముప్పై జయంతి సందర్భంగా ఆ కోరంగి ఇచ్చేసిన అధికారులకు, అనధికారులకు, నాయకులకు అందరికి కూడా
ఎనభై ఐదు శాతం ఉన్నారని చెప్తున్నారు. అదే రకంగా మరి మన పార్లమెంట్లో పాఠకానికి సంబంధించి ఒక మహత్తరమైన కార్యం కార్యక్రమం జరిగింది. అది ఏంటంటే మరి ఓసీ వర్గానికి చెందిన చల్లా గంగాధర్ గారని ఆయన కాపువారు మా స్కూల్లో అంబేద్కర్ విగ్రహానికి ఆ యొక్క గంగ ఒక కాపు వర్గం చెందిన ఆయన పెట్టాలంటే ఈ వేళ అన్ని కులాలు కూడా కలిసి చేస్తున్నాయని నానుడు పాతకాలం నుంచి మొదలు చెప్పుకోవడానికి గర్వపడవలసిన విషయం ఉంది. ఇంకా ఒకటి మరి ఈ రోజు మరి సన్మాన కార్యక్రమాన్ని కూడా మరి తమ్ముడు చెప్పినాక జరిపించాలి కోరుతున్నాం.
మరి మన ముఖ్య అతిథులు మేడం గారిని మేడం గారి ఘనత చాలా ఉంది, దీన్ని కూడా ప్రోత్సహించాలనేసి మేడం గారు కాకినాడలో శీల గ్రామంలో కూడా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ పెట్టి వాళ్ళకి ట్యూషన్ చెప్పించడం జరుగుతుంది. ఆ భాగంలోనే ఈ
కానీ ఏ ఏంటది సభలకి బీసీలు రాలేదు. నేను పెద్ద సభ పెట్టాను, దానికి కూడా బీసీలు రాలేదు. ఇక్కడ అందరూ బీసీలు వచ్చారంటే అసలు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చౌదరులు వచ్చారు, కాపులు వచ్చారు, బీసీలు వచ్చారు, ఆ అందరూ ఏకమత్యంగా ఐకమత్యంగా ఇక్కడ జీవించడం అనేది అసలు చాలా యూనిక్నెస్ ఆఫ్ కోరింగా. నేను చాలా ఇంప్రెస్డ్, అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఆ అందరూ కలిసిమెలిసి మన భారతదేశంలో మొత్తం జనాభా కూడా ఇలా కలిసిమెలిసి ఉండాలనేసి ఆ ఆ ఆ దిశగా ఆ చౌదరీస్ ఎవరైతే ఉన్నారో, బీసీలు, ఎస్సీలు అందరూ కూడా, ఆ కాపులు అందరూ కూడా ఐకమత్యంగా మొత్తం భారతదేశం కూడా అందరము మనం మనుషులం, ఫస్ట్ మనం మనుషులం అంతే. తర్వాత ఏమన్నా కులాలు వచ్చి మన విడదీసాయి కానీ మనం అందరం మనుషులం కాబట్టి అందరికీ సమానమైన హక్కులు, సంక్షేమ పథకాలు అన్ని కూడా అందాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని భారతదేశంలో కోరుకుంటూ ఆ దిశగా మీరు కూడా అందరూ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఆదా చౌదరి గారు, చంద్రాల చంద్రాల ఆదినారాయణ గారు, ఎస్ఐ గారు, ఓకే మా మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ముందుకు నడుస్తూ పేద పిల్లల్ని తీర్చిదిద్ది మా పాత వారం తరపున మరి ఇంకా అతి ఎక్కువగా మరి పిల్లల్ని తీర్చిదిద్దుతున్నా కానీ మరి నవోదయ సబ్సిడీ ఇవ్వడానికి మీరు మాకు సహకరిస్తారనేసి అంబేద్కర్ యూత్ అసోసియేషన్ తరఫున సత్కరించుకోవచ్చును.
కోరంగి గ్రామ ప్రజలందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. నేను డాక్టర్ శ్రీ భానుమతి, కాకినాడ నుంచి వచ్చాను. బాబాసాహెబ్ గారు తన జీవితాంతం కష్టపడి ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించారు. ఈ దేశంలోని ప్రజలందరూ కూడా సుఖంగా, సౌఖ్యంగా, సౌభ్రాతృత్వంగా బ్రతకడానికి అనువైన రాజ్యాంగాన్ని, ఈ ప్రపంచంలో ఎక్కడా లేని రాజ్యాంగాన్ని మనకి ఆయన రచించారు. తన ప్రపంచ మేధావిగా ఖ్యాతిగాంచి ఆయన బర్త్డేస్ ఓన్లీ ఇండియాలోనే కాదు, మొత్తం ప్రపంచ దేశాల్లో అన్నింటిలోనే కూడా ఆయన ఆ జన్మ దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. దానికి మనం ఎంతో గర్వపడాలి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికి కానీ ఏ ఫ్రీడమ్ ఫైటర్ కానీ లేని ఖ్యాతి బాబాసాహెబ్ గారికి వచ్చినందుకు, ఆయన వారసులమైనందుకు మనం అందరం కూడా ఎంతో గర్వపడాలి. ఆయన ఖ్యాతి ఆ దినదినాభివృద్ధి చెందుతోంది. ఆయన జ్ఞానం కూడా అలా దినదినాభివృద్ధి చెందుతూ ప్రజలందరినీ కూడా జాగృతి పరుస్తుంది. ఆయన ఆశయాల్ని, ఆయన జీవితాన్ని మనం పరిశీలించి ఆయన జీవిత ఏదైతే మనకి మార్గనిర్దేశం చేశారో ఆ దారిలో మొత్తం ప్రజలందరూ, భారతదేశ ప్రజలందరూ కూడా నడిస్తే మన భారతదేశం ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా అభివృద్ధి చెందే ఆ దిశగా పయనిస్తుంది. ఇది అందరూ కూడా గుర్తించి బాబాసాహెబ్ గారి జీవిత చరిత్ర తెలుసుకోండి. బాబాసాహెబ్ గారు ఆ నిర్దేశించిన మార్గాన్ని, ఆయన రచించిన రచనలు చదివితే మన దేశ చరిత్ర అనేది మారుతుంది. కాబట్టి అందరు పాలకులు, అందరు ప్రజలు దీన్ని గుర్తుంచుకొని నడిస్తే గాని మన దేశం ఆ పురోగతిలోనే ఉంటుంది. మన రాజ్యాంగానికి ఉన్నంత రక్షణ ఏ రాజ్యాంగానికి లేదు. మనతో పాటు ఆ స్వాతంత్రం పొందిన ఆ పాకిస్తాన్ ఏమైందో మనకు తెలుసు, బంగ్లాదేశ్ ఏమైందో మనకు తెలుసు, నేపాల్లో అన్ని చోట్ల కూడా ఆ అస్తవ్యస్తంగానే ఉంది ప్రజల జీవితాలు. ఒక్క ఇండియాలోనైనా మనకి అంత గొప్ప రాజ్యాంగాన్ని రచించిన ఆ దేశభక్తుడికి బాబాసాహెబ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ విరమిస్తున్నాను. Thank you. మొన్న అంబేద్కర్ జయంతి రోజు, అంటే ఏప్రిల్ ఫోర్టీన్త్ జయంతి చేసిన తర్వాత శంఖవరంలో బాబాసాహెబ్ విగ్రహానికి ఎవరో దుండగులు చెప్పుల దండ వేయడం జరిగింది. ఇది చాలా చాలా గర్హనీయం. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మన ప్రజలనే కాదు, అంటే దళిత ప్రజలకి ఒక్కరికే ఆయన ఆ దగ్గర బంధువు కాదు, ఆయన దేశ ప్రజలందరి గౌరవం. అంబేద్కర్ అంటేనే ప్రపంచంలోని ప్రపంచ మేధావి. ఆయన ఆ బర్త్డేని ఆ నాలెడ్జ్ డేగా ప్రభు ప్రపంచమే ఆ పొగుడుతున్నప్పుడు అంబేద్కర్ గారిని ఇంత అవమానపరచడం మాత్రం మేమందరం కూడా గర్హిస్తున్నాము, ఖండిస్తున్నాము. తర్వాత అది వేసిన దోషులను శిక్షించకుండా, పట్టుకోకుండా ఇప్పుడు అంబేద్కర్ గారి జయంతులు ఎక్కడైతే జరుగుతున్నాయో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిని తొలగించాలని ప్రభుత్వం ఆదేశాలు ఆ ఇస్తున్నది. అలా కాకుండా అది వేసిన దోషుల్ని శిక్షించి అక్కడ అంబేద్కర్ గారి ఆ విగ్రహాల దగ్గర సీసీ కెమెరాలు పెడితే గాని దుండగులకి అంత ధైర్యం రాదు. అంబేద్కర్ గారి అది అద్వితీయమైనది. అలాంటి వ్యక్తిని భరించలేకుండా కొంతమంది శక్తులు పనిచేస్తున్నాయి. అది ఏ మాత్రం కూడా ఉదయించే సూర్యుడిని ఏ మబ్బు కూడా కమ్మి వేయలేదు, అది ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ గారి ప్రభ ఎప్పుడు మన ప్రజలు ఆ బ్రతుకున్నంత కాలమును ఒక వెయ్యి సంవత్సరాల వరకు కూడా అంబేద్కర్ గారి ప్రభ అలాగే వెలుగుతూ ఉంటుంది, ఇంకా ఇంకా వెలుగుతూనే ఉంటుంది. దేశ ప్రజలే కాదు ప్రపంచ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని కొనియాడుతున్నారు. ఏ ఆ వాళ్ళకి కూడా ఏ పొలిటీషియన్స్ కి రానంత ఆ గొప్పతనం ఆయనకు వచ్చింది కాబట్టి ఓర్వలేని కొంతమంది ఇది చేస్తున్నారు కాబట్టి దీనిని పట్టించుకొని ప్రభుత్వాలు దీన్ని ఆ ఖండించాలని, దీన్ని ఆపాలని మేము అంబేద్కర్ గారి అనుయాయులు అనుయాయులుగా మేము కోరుకుంటున్నాము. జై భీమ్.